Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ కలువరి ప్రేమ ద్వారా అనుదినము నూతనమైన వాగ్దానము చూచుండగా, కలువరి ప్రేమలో అనుదినము నూతనమైన వాగ్దానం ప్రతి కుటుంబానికి ప్రభు అయిన యేసయ్య కృపలో ఆయన మాట్లాడుచున్న ప్రతి మాట మీరందరూ కూడా విని సంతోషిస్తూ ప్రభునామమును బట్టి జీవిస్తున్న ప్రతి బిడ్డకు ఆయన కృపను దీవెనలు మీ పైన మీ పిల్లల పైన ఉండాలని మేము నూతనమైన వాగ్దానముతో అనుదినము ప్రభు మనకు ఇచ్చినాడు కదా. మరి సమయంలో ప్రభు మనకి ఇచ్చినట్టు వాగ్దానము మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనం, నమ్ముట నీ వలనైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యము. నమ్ముట నీ వలనైతే నమ్మిన వారికి సమస్తము సాధ్యమే. కాబట్టి లోకములో ఒకవేళ నువ్వు సాధించలేకున్నా కూడా పరలోకములో నీవు ఈ లోకంలో నమ్మిన బిడ్డ నువ్వు ఎప్పుడు మోసపోవు. ఆయన నామములో సమస్తము నీకు సాధ్యంగా ఉంటుంది. కాబట్టి నువ్వు నమ్ముచున్నావు, ఆయన నామములో ఉంటున్నందుకై ప్రభు ఈరోజు మనకు ఏమి చెప్తున్నాడంటే, అతి మన భూలోకములో మనము అందరము కూడా దేవుని చిత్తములో దేవుని కృపలో చాలా ప్రేమైన బిడ్డలుగా ఉంటున్నట్టి మనకు ఐశ్వర్యవంతుడైన దేవుడు మనకు తోడుగా ఉండి క్రీస్తు మహిమలో మనల్ని కూడా ప్రేమిస్తూ ప్రతి అవసరములను తీర్చే దేవుడుగా అంటున్నాడు. నీ ప్రతి అవసరమును నేను తీర్చుదను, నమ్ముట నీ వలనైతే సమస్తము నీకు సాధ్యమని చెప్పిన తండ్రి ఈరోజు నీతో నాతో చెబుతున్న వాగ్దానమైన మాటలతో మాట్లాడుచున్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ భూమి మీద మనం ఏది చేసినా చేయకపోయినా కూడా దేవుని పట్ల ఒక విశ్వాసము నమ్మకం ఉండి ఆయనను నమ్మాలి. నమ్మినట్లయితే అద్భుతములు ఆశ్చర్యకారములు చూసి నీ కుటుంబంలో నీ బిడ్డలు నీవును యజమానులు అందరూ కూడా ఆయనలో ఆనందిస్తారు. లోక రక్షకుడు వచ్చినది అనేక జనులకు అన్యజనులకు అందరికీ తండ్రి నామం తెలియని వారికి తెలిసినట్టు వారికి ఆయన లోకములో ఒక కలువరి సిలువు పైన తన రక్తమును చిందించి ప్రాణమిచ్చిన గొప్ప దేవుణ్ణి నీవు నమ్ముటనే సమస్తము నీకు సాధ్యమని చెప్పినాడు. ఈరోజు నువ్వు నమ్ముచున్నావా? కలువరి సిలువలో రక్తము కార్చినట్టు ప్రాణము పెట్టినట్టు గొప్ప దేవుడిని, సమాధి గెలిచినట్టు గొప్ప దేవుడిని నమ్మటానికి నీకు సాధ్యమైతే నీ దేవుడిని ప్రతి అవసరమును తీర్చటానికి ఆయనే నీ మధ్యలో ఉన్నా అంటున్నాడు. నేను మీ మధ్యలో ఉన్నా అంటున్నాడు, ఉండినట్టు వాడిని అంటున్నాడు. అందుకు ఆయన ఒక మాట అంటున్నాడు కదా, నా యందు మీరు ఉండినట్లయితే మీ యందు నేను ఉండెదను అంటున్నాడు. దేవా స్తోత్రం, హల్లెలూయా. ఆయన చెప్పిన మాటే కదా, ఆయన యందు మనం ఉండాలి, మన యందు ఆయన ఉంటాడంటున్నాడు. ఎవరు ఈరు? ఆయన యందు ఉండేవాడు ఎవరు? ఎవరైతే నమ్మగలుగుతారో వారే ఆయన యందు ఉండగలరు. ఆయన కూడా మన యందు ఉండగలడు. కాబట్టి మన తండ్రి మాటలలో ఒక మాట కూడా మనము ఎక్కడ కూడా తీర్చివేయటానికి లేదు. ఆయన వాగ్దానం చేసే దేవుడు కదా. ఆ వాగ్దానం చేసే దేవుని నువ్వు నమ్మినట్లయితే అరికాల నుంచి తలనెత్తి వరకు నిన్ను ముట్టి స్వస్థపరిచి నీకు రక్షణ చూపించి ఆ కలువరి శిలువలో త్యాగము చేసి ప్రాణం పెట్టిన దేవుడే ఈరోజు నీ కుటుంబంలో నీతోనే ఉంటున్నాడు. నీ హృదయంలో ఉండాలని ఇష్టపడుతున్నాడు. ఇష్టపడిన దేవుని నమ్మాలి. సమస్తమును సృష్టికర్త అని నమ్మాలి. నమ్మినప్పుడే నువ్వు ఆయనలో ఉన్నట్టి ఆశీర్వాదాలు దీవెనలు పొందుకొని కుటుంబంలో శాంతి సమాధానముతో క్షేమంగా మీరందరూ కూడా ఉంటారని ఖచ్చితంగా కల్వరి ప్రేమలో అనుదినము నూతనమైన వాగ్దానముతో మేము కల్వరి ప్రేమలో ప్రతి బిడ్డని గురించి ప్రార్థిస్తున్నాం. మరి దేవుడు అని చెప్తాడు కదా, చంటి బిడ్డను తల్లైనా మర్చును కానీ నేను నిన్ను మరువనని చెప్పినాడు. కాబట్టి మనము కూడా ప్రతిదినం ఉదయము దేవుని మాటలు మరచకుండా అందరినీ ఒకరిని ఒకరిని వాళ్ళని సహోదరిని ప్రేమించమని చెప్పిన మాట ప్రార్థన ద్వారానే ప్రేమించాలి. ఏరే ఏమి ఇచ్చి ప్రేమించటం కాదు, కానీ ప్రార్థన ద్వారా దేవుని దగ్గర ఇంకొకరిని గురించి మనము మొరపెట్టాలి. వారి కుటుంబం ఆశీర్వదింపబడాలి, వారి పిల్లలు ఆశీర్వదింపబడాలి. వారు అనారోగ్యంతో ఉంటే తండ్రి వారిని అనారోగ్యం నుంచి ఆరోగ్యం పరచని నువ్వు నమ్మిన దేవునితో నువ్వు మాట్లాడాలి. నీ విశ్వాసమే బలము కాబట్టి నువ్వు మరి నీ విశ్వాసము బలంగా ప్రార్థన చేసినట్లయితే అనేక మందికి నువ్వు ఈ లోకములో పాపములో పడిపోయి తెలుసో తెలియక అజ్ఞానంగా జీవిస్తున్న ప్రతి కుటుంబాలను దేవుని సన్నిధిలోనూ వారు రక్షింపబడటానికి మార్గము చూపించిన బిడ్డగా నువ్వు ఉంటున్నావు కదా. మరి అలాంటప్పుడు దేవుని చిత్తంలో ఉండటానికి, దేవుని యొక్క రక్షణ పొందుకునటానికి ప్రతి బిడ్డకు మనము దేవుని చిత్తము తెలుసుకొని నమ్మినట్టు వారము అందరికీ తెలియపరచాలి. దేవుని చిత్తం ఏమిటంటే ఆయన లోకములో ప్రతి బిడ్డను నశించిపోచున్న వారిని రక్షించటానికి వచ్చినాడు. కాబట్టి ప్రభు చెబుతున్న మాట కూడా, యెహోవా నీ కృపతో నన్ను రక్షించుము. మరి రోజు అడుగుచున్నావా? మారు మనసు పొందినావా? పశ్చాత్తాప పొందినావా? నీ కృపతో నన్ను ఎందుకు రక్షించకుండా ఈ లోకములో ఇలా ఉంటున్నానయ్యా, నన్ను రక్షింపమని అడిగినట్టు వారికి నమ్ముట నీ వలనైతే సమస్తము నీకు సాధ్యమని చెప్పినాడు కదా. దేవునికి స్తోత్రం. మరి ఆ విధంగా మన ప్రభువు మనలందరినీ ప్రేమిస్తున్న దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా సంతోషంగా ఆనందంగా ఆయన కృపలో జీవించటం వారిగా ఉండటం వల్లనే మన ప్రభు మనలందరినీ ప్రేమిస్తున్నాడు. ప్రతి కుటుంబంతో ప్రతి ఒక్కరిలో తీరుస్తున్నాడు. అందుకే ఒక మాట అంటున్నాడు, భయపడకుము, నీ ప్రార్థన నాకు వినపడినది, నేను నిన్ను ప్రతి అవసరములను తీర్చేవాడిగా ఉంటున్నాను. ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావు? అప్పులలో నువ్వు భయపడుతున్నావా?
పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోలేక భయపడుతున్నావా? అనారోగ్యంలో భయపడుతున్నావా? అయితే ప్రభు వచ్చిన వాగ్దానము, భయపడకము, నీ ప్రార్థన నాకు ఇనిపడినది. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమని చెప్పిన దేవుడే ఈరోజు ప్రతి కుటుంబానికి ఆశీర్వాదకరంగా దేవుని కార్యంగా ఉంటున్నారు. దేవుని స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాతిశయం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ కృపతో మీ మహిమతో ప్రతి బిడ్డను ఆశీర్వదించి నమ్మిన ప్రతి బిడ్డకు తండ్రి దీవెనలో ఆశీర్వాదంలో రక్షణ చూపించు. అనారోగ్యం నుండి ఆరోగ్యము కలుగు చేయి నా తండ్రి. ప్రతి కుమార్తెను ఆశీర్వదించమని, నీవే కాపాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.